chitoor district: పులిచెర్లలో ఏనుగుల గుంపు హల్చల్. పంట పొలాలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల గుంపు. మామిడి చెట్లు, టమాటా, కొబ్బరి చెట్లను ధ్వంసం చేసిన ఏనుగులు. పులిచెర్ల సమీప గ్రామాలను అప్రమత్తం చేసిన అటవీశాఖ అధికారులు. chitoor district: పులిచెర్లలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తున్నాయి. పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి. ఏనుగుల గుంపు మామిడి చెట్లు, టమాటా, కొబ్బరి చెట్లను ధ్వంసం చేశాయి. పులిచెర్ల సమీప గ్రామాలను అప్రమత్తం చేశారు అటవీశాఖ అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఏనుగుల గుంపు చేసిన ధ్వంసానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి చిత్తూరు జిల్లాలో?
దీపిక, ఏదైతే చిత్తూరు జిల్లాలోని చాలా చోట్ల ఏనుగుల గుంపులు రోజు రోజుకి అలజడి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే ఒక మనిషిని పులిచెర్లలో, అదేవిధంగా రొంపిచెర్ల మండలంలో కూడా ఒక రైతును తొక్కి చంపిన ఘటన మనం మరొక మంది మరోసారి అంటే పదహైదు ఏనుగులు ఒకేసారిగా వచ్చి ఏనుగుల గుంపు పాకాల మండలం సరిహద్దు ప్రాంతాల్లోని మామిడి చెట్లు, అదేవిధంగా టమాటా పంటలు, కొబ్బరి చెట్లు, ఇలా రైతులకు సంబంధించిన పంటలు పండిస్తుంటే చేతికంతే పంటలంతా కూడా పూర్తిగా ధ్వంసం చేసి అవి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఈ ఏనుగుల కదలికలు పసిగట్టి వాటిని సమాచారాన్ని అక్కడున్న గ్రామస్తులకి, రైతులకి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులందరూ కూడా గతంలో కూడా రైతులందరూ కూడా ఎవరైతే ఆ రైతు చనిపోయినాడో అతన్ని మృతదేహాన్ని మృతదేహాన్ని అదే నడి రోడ్డుపై పెట్టి కూడా ధర్నాలు చేసిన పరిస్థితి అయితే మనకు తెలిసింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ సరిహద్దు ప్రాంతాల్లో అంటే చిత్తూరు నుంచి ఆ చిత్తూరు సరిహద్దు ప్రాంతాల్లో నుంచి పులిచెర్ల, అదేవిధంగా రొంపిచెర్ల, తలకోన, ఆ కుప్పం వరకు కూడా పూర్తిగా సరిహద్దు ప్రాంతాలు ఇక్కడ ఎక్కువగా ఏనుగులు సంచరిస్తూ ఉంటాయి. ఈ ఏనుగులను ఎప్పటికప్పుడు ఆ కదలికలను పసిగట్టి వాటినన్నింటినీ ఆ ఎటు వెళ్తుంటాయనే సమాచారం అప్పుడు గ్రామస్తులకి, రైతులకి ఇవ్వాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటుండే. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటనకు సంబంధించి ఇప్పటికే అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి pawankalyan మీద స్పందించి గతంలో ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ఆ నష్టపరిహారం కూడా కల్పి కల్పించారు. అయితే ఇదే విధంగా ఈ ఏనుగుల కదలికలను, అదేవిధంగా పంట పొలాలపై, అదేవిధంగా ఊర్లపైకి వచ్చిన ఏనుగులను తరిమి కొట్టేందుకు కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా కుంకి ఏనుగులను తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఏం చేస్తున్నాయనే ఒక లెక్కతో మనకు ఆ ఉంటది. ఎందుకంటే ఎప్పుడైనా ఇలాంటి ఏనుగుల సంచారం వచ్చినప్పుడు ఆ మొదటి ఏనుగుల్ని, అదే ఒంటరి మొదటి ఏనుగు కావచ్చు, అదేవిధంగా ఏనుగుల గుంపులు వచ్చే వచ్చినప్పుడు ఆ ఏనుగుల గుంపుని అటవీ ప్రాంతంలో తరిమేందుకు ఈ కుంకు ఏనుగుని స్వీకరిస్తారు. అయితే కర్ణాటక నుంచి తెచ్చిన ఏనుగులు కూడా దానికి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉండదు అనేసి పలు విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దీపిక,
కిరణ్, ఏనుగుల గుంపు ఇంత విధ్వంసం సృష్టిస్తుంటే అటవీ శాఖ అధికారులు ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవట్లేదా?
మనం చెప్పుకున్నట్లు ఏదైతే అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఈ ఏనుగుల కదలికలను ట్రాప్ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా డ్రోన్ కెమెరాలతో ఎక్కడెక్కడ వెళ్తున్నాయి అనేది ఖచ్చితంగా వాళ్ళు పసిగట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే ఆ ఏనుగులు వెళ్తున్నాయో దానికి సంబంధించిన ఊర్ల పక్కన కావచ్చు, అదేవిధంగా రైతులకి ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలి. అయితే ఇటువంటి పూర్తిగా అధికారులు అయితే నిర్లక్ష్యం వైఖరి కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ ఏనుగుల కదలికల్ని గుర్తించిన అటవీ శాఖ అధికారులు ఇటు రైతులకి సమాచారం అందించాలి. ఎందుకంటే రైతులకి బెదరగొట్టే పని కానీ, అదేవిధంగా టపాసులు పెట్టి ఆ బెదిరించే పని చేస్తే కూడా అది చట్టపర్యా కొంచెం నేర నేరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అయితే ఆ గుంపు ఏ విధంగా వెళ్తుంది, పంట పొలాల మీద వెళ్తుందా లేకపోతే ఆ ఊర్ల మీదకి వస్తుందా అనేది మాత్రం ఖచ్చితంగా ఇది అధికారులకు ప్రతి ఒక్కటి ఆ క్షుణ్ణంగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నిత్యం వాళ్ళు అటవీ శాఖ అధికారులు ఆ పర్యవేక్షణలో అటవీ శాఖ ప్రాంతం అంతా ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్కడ డ్రోన్ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా ఆ కొన్ని అధునాతన పరికరాలతో వాటి గుంపు ఎలా వెళ్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పసిగట్టాల్సి వస్తుంది. ఇలాంటి అంటే అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా ఏనుగులు గుంపు ఒకసారిగా పంట పొలాలపైకి వచ్చి పంటలు పండిస్తున్న రైతులు అదేవిధంగా ఈ పంటలు పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. తరచూ అంటే గత నెల రోజుల నుంచి చూస్తూ కూడా కంటే వేల ఎకరాలకు సంబంధించి లక్షల రూపాయల నష్టం అయితే ప్రస్తుతం వాటిని వాటి రంగ వాటి పరిస్థితి గురించి ఇప్పటికే రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రైతులు ఎప్పుడు ఏ క్షణాన్ని వచ్చి ఊర్లపైన పడతాయి, అదేవిధంగా తమ పండించిన పంట పైన దాడి చేస్తాయని చెప్పేసి మొత్తం గుండెలు హడలెత్తిపోయే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. దీపిక.
Thank you Kiran.